తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
వైఫల్యం. కానీ రాష్ట్రం ప్రభుత్వం మాత్రం ఇలా నిమ్మకు నీరెత్తను వ్యవహరిస్తున్నది. 30 లక్షల మంది యువకులు ఇలా వాళ్ళ జీవితాలతో చెలరాబడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. వీళ్ళ గురించి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. వాళ్ళ బిడ్డ ముఖ్యమంత్రి బిడ్డ దొంగ సారాధన చేసి ఢిల్లీ పోయి విచారణ పోతే ఇలా క్యాబినెట్ మొత్తం అడిగిపోయింది. క్యాబినెట్ దేని గురించి ఆలోచించాలి? తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు కూడా ఇబ్బంది గురించి చర్చించాలి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 30 లక్షల మంది బతుకు అంధకారం అవుతుంది, దాని గురించి చర్చించాలి. నీ బిడ్డను కాపాడడం కోసము ఇక్కడ యువకులు అరెస్ట్ చేస్తున్నావు, యువకుల కోసం పోరాడే విద్యార్థులను అరెస్ట్ చేస్తున్నావు, ఉస్మానియా విద్యార్థులను అరెస్ట్ చేస్తున్నావు, విద్యార్థి పరిషత్ కార్యకర్తలు అరెస్ట్ చేసినావు, ఇవాళ మమ్మల్ని అరెస్ట్ చేసినావు. నీ బిడ్డ దొంగ సారాధన చేస్తే అరెస్ట్ చేయకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తావు, నువ్వు ఆపే ప్రయత్నం చేస్తావు. ఇంతకంటే మూర్ఖత్వం కాదు. గ్రూప్ 1 పరీక్ష రద్దు చేసినావు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ బతుకులు ఎవరు కాపాడాలి? దీనికి కారణం వాళ్ళు నీ నిర్లక్ష్యమే, నీ కొడుకు నిర్లక్ష్యం, నీ కొడుకు ధనాపేక్ష. ఏడ వర్తాలు పైసలు చంపాలి, కోట్లు సంపాదించుకోవాలి, యువకుల జీవితంతో ఆడుకోవాలి. దయచేసి పరీక్ష రాసిన వాళ్ళు కానీ, లేకుంటే పరీక్ష రాయకుండా ఇబ్బంది పడ్డ వాళ్ళు కానీ, ఎవరైనా కానీ సెలెక్ట్ కాకుండా ఉన్న వాళ్ళు కానీ, అన్యాయానికి గురైన యువత ఎవ్వరు కూడా నారాజు కావాల్సిన అవసరం లేదు. మీకోసం మేము కొట్లాడదాం, అందరం కలిసి కొట్లాడదాం. మీకు ఏ విధంగా న్యాయం చేయాలో తప్పకుండా ప్రభుత్వం డిమాండ్ చేస్తాం. ప్రభుత్వం మెడలు వంచుతాం, గుంజుకొస్తాం, గుంజుకొచ్చి రోడ్డు మీద నిలబెడతాం. ఈ ముఖ్యమంత్రికి సమాధానం చెప్పే వరకు, నీ కొడుకును బర్తరఫ్ చేసే వరకు, నష్టపోయిన యువతను ఆ అభ్యర్థులందరూ కూడా న్యాయం చేసే వరకు ఇలా తప్ప నీ ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. సిట్టింగ్ చేస్తూ విచారణ జరపాలి. ఇలా టీఎస్పీఎస్సీ కమిషన్ తో పాటు ఆ సభ్యులందరినీ ప్రాసిక్యూట్ చేయాలి. నీ కొడుకును ప్రాసిక్యూట్ చేయాలి. వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయాలి. సిట్టింగ్ చేస్తూ విచారణ జరపాలి. వాళ్ళందరూ 1,00,000 రూపాయలు నష్టపడాలి మీ వాళ్ళు తప్పకుండా. అప్పటి వరకు నీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. చచ్చిపోతారు కష్టపడి అలా కూలీనాలు చేసి కోచింగ్ తీసుకున్నారు, కష్టపడి ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయ్యారు కొంతమంది. నీ కొడుకు నీ కుటుంబం యొక్క ధనాపేక్ష వల్ల అందరు బజార్లు పడుతున్నారు. ఇవాళ ఎందుకు రద్దు చేస్తావు? ఇప్పుడు ఎందుకు రద్దు చేసినావు? ఇన్ని రోజులు ఏం పీకినావు? ఇన్ని రోజులు ఏం పీకినావు నువ్వు? ఇప్పుడైనా రద్దు చేస్తావు నువ్వు. ఎవడో ఒక్కడు చేసిన తప్పిదానికి ఇంతమంది బలి చేస్తున్నావు ఇవాళ నువ్వు. నీ కారణం నువ్వే, నీ నిర్లక్ష్యమే, నీ కుటుంబం నిర్లక్ష్యమే, అధికారుల నిర్లక్ష్యమే. నీ పార్టీ నాయకుల కోసం, నీ పార్టీ కార్యకర్తల కోసం ఈరోజు ఇంతమంది బలి చేస్తున్నావు ఇవాళ. దీనిలో మొత్తం లీక్ చేసినోడు నీ పార్టీ ఒకటే. నీ పార్టీ కార్యకర్తల కోసం, నీ పార్టీ నాయకుల కోసం లీక్ చేస్తున్నావు ఇవాళ. మళ్ళీ బీజేపీని బదనాం చేస్తారు. ఇవాళ ఏ జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలంటే ముఖ్యమంత్రి స్పందించాలి. అభ్యర్థులందరికీ న్యాయం చేయాల్సిందే భారతీయ జనతా డిమాండ్ చేస్తున్నది. అరెస్ట్ చేసి వాళ్ళు ఎక్కడికైనా అరెస్ట్ చేస్తున్నారు. ఆందోళన విరమించే ప్రసక్తులు రాసి పెట్టుకో, నీకు చుక్కలు చూపడతావు, రాసి పెట్టుకో. గ్యారెంటీ.